హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సాటర్డే కదా. మా వాడు వచ్చేసి tamotarice అయితే చేయమన్నాడు. మా వాడు అవి చెయ్యి ఇవి చెయ్యి అంటాడు, కానీ వాడి కారం కరివేపాకు నెక్స్ట్ ఏవి ఉండకూడదు, పోపులు కానీ చిన్న మొత్తం ఏవి కూడా మనం ఏదైతే వేస్తామో అవి ఏవి ఉండకుండా ఉట్ట అన్నం పెట్టామంటాడు. tamotarice అయితే కావాలంట వాడికి. మరి ఎలా వండేదండి నేను? ఈరోజు సాటర్డే కాబట్టి టిఫిన్ అయితే పెట్టలేదు, ఇంట్లో మిక్సీ అయితే పోయిందని కుక్కర్లో నేను tamotarice అయితే చేసుకున్నాను. ముందుగా వచ్చేసి ఒక నేను కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో వచ్చేసి కుక్క జీలకర్ర ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఈ విధంగా నాకు యూజ్ అవుతుందని మీషోలో ఆర్డర్ అయితే చేశాను. అల్లం వెల్లుల్లి దంచుకునేదండి అల్యూమినియంతో, చాలా చాలా యూజ్ అవుతుంది మనకి, వంటగదిలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటారా, అప్పటికప్పుడు మనకి అల్లం వెల్లుల్లి దంచాలన్నా, అంటే చారు మనం తాలింపు పెట్టేటప్పుడు వెల్లుల్లి దంచాలన్నా ఇంకా మనకి ఈజీగా ఉపయోగపడుతుంది. అందుకోసమనే తీసుకున్నాను. నేను రెండు ఆర్డర్ అయితే చేశాను. అవి కూడా నేను ఇందులో పెట్టానండి, యూట్యూబ్లో పెట్టాను, నా ఛానల్లో పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. అయితే ఈ విధంగా నేను tamotariceని అయితే చేసుకుంటానంటే ఎక్కువ మసాలాలు కానీ ఏమి ఉండకూడదండి మా వాళ్ళకి. మసాలా ఉంటే అస్సలు తినరు. అయితే నేను ఆ గ్లాస్తో తీసుకున్నాను. మనం ఏదైనా బిర్యానీ అవ్వచ్చు, tamotarice అవ్వచ్చు, ఎగ్ రైస్ అవ్వచ్చు, రైస్ని తీసుకునే విధానం ఏంటంటే మనం ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో ఆ గ్లాస్, ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్ళు పోయాలి, రెండు గ్లాసులు రైస్ తీసుకుంటే నాలుగు గ్లాసుల రైస్, అదే నాలుగు గ్లాసుల నీళ్ళు అనేది తీసుకోవాలి. ఇలాగ అంటే మూడు తీసుకుంటే ఆరు గ్లాసుల రైస్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా కొలతలు చూసుకున్నట్లయితే మనకు అన్నీ పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే లోన నీరులా ఉండిపోతుంది. పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి tamotarice అవ్వచ్చు, ఎగ్ రైస్ అవ్వచ్చు, బిర్యానీ అవ్వచ్చు, మనకి చా మనకి బాగుంటుంది తినటానికి. నేను వచ్చేసి ఐదు టమాటాలు తీసుకున్నానండి. ఐదు టమాటాలు తీసుకొని ఒక గ్లాస్ రైస్ అండి ఇది. నాకైతే చాలా చాలా బాగా ఇష్టం అండి tamotarice. అయ్యాక నేను వంటలు అనేవి నేర్చుకున్నానండి. అంతకుముందు నాకు వంటలు అయితే ఏమీ రావు. ప్రతిదీ కూడా యూట్యూబ్లోనే చూసి వంట చేసేదాన్ని అండి. ఇప్పుడు కూడా నాకు ఏమైనా డౌట్ వస్తే యూట్యూబ్లో చూస్తానండి, వంకాయ కూర ఎలా వండితే బాగుంటుంది. నాకైతే ఎందుకంటే నాకు చదివిపించారు కానీ అమ్మ వాళ్ళు వంట నేర్పలేదండి. చాలా ఇబ్బంది పడ్డానండి నేనైతే. కానీ పిల్లలకి పెళ్ళి చేద్దాము అనుకున్న టైంలో వంట వార్పు ఆడపిల్లకి నేర్పకపోతే తర్వాత ఇబ్బందులు అయితే పడిపోతారండి. ఎందుకంటే భర్తకు నచ్చినట్టు మనం వండలేము, వండాక వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు, అనవసరంగా దాన్ని పడివేయాలి. అందుకోసమే ఖచ్చితంగా ఎదిగిన ఆడపిల్లలకి పెళ్ళి అంటే ఇంట్లో గారాబంగా పెంచి వాళ్ళకి ఎందుకులే వంట, మనం ఎందుకు చెప్పాలి అన్న ఆలోచనతో పేరెంట్స్ ఉన్నారంటే ఇబ్బంది పడేది తనే అండి. ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నాకైతే వంట రాదు అంటే అప్పటికప్పుడు నేను ఎంతలా వంట నేర్చుకున్నానంటే పెళ్ళి అనే టైంలోనే నేను వంట అయితే నేర్చుకున్నాను. మీరు వంట అయితే నేర్చుకోకున్నారంటే చాలా చాలా కష్టం అండి. తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత పిల్లలు పుట్టాక వాళ్ళకి మనం ఏది చేయలేమండి, ఇష్టంగా ఏది పెట్టలేము. అలా అంటే నేనైతే చాలా బాధపడిపోతుంటే పిల్లలకి ఏదైనా ఇప్పుడు ఇష్టంగా కావాలంటే నేను చేసి పెట్టలేనండి. ఏదైనా అంటే బయటికి డబ్బులు ఇచ్చి కొనేస్తూ ఉంటాను, ఎందుకంటే వంట రాకండి.